జై శ్రీరామ్. mrigasira nakshatram గురించి, మృగశిర నక్షత్ర జాతకుల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ప్రథమ ద్వితీయ పాదాల వారు వృషభ రాశి కిందకి, తృతీయ చతుర్థ పాదాల వారు అంటే 3, 4 పాదాల వారు మిథున రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు సంకష్టహరి చతుర్థి వ్రతం, అంగారక షష్ఠి వ్రతం, అట్లాగే అంగారక చతుర్థి, మంగళవారం నాడు చతుర్థి వస్తే అంగారక చతుర్థి, సంకష్టహర చతుర్థి, అంగారక చతుర్థి, అంగారక షష్ఠి ఈ రోజుల్లో ఉపవాస దీక్షలు చేసి నియమనిష్టతలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీరు ఆరాధించడం వల్ల వీరికి జాతకరీత్యా ఉన్నతమైన ఫలితాలు ఏర్పడే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంటుంది. ముఖ్యంగా వీరు మంగళవారం నాడు నియమనిష్టలతో ఉండి ఏకభుక్తంగా ఒక పూట భోంచేసి రెండో పూట ఉపవాసం ఉండి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన వీరికి ఉత్తమమైన ఫలితాలని, ఉత్తమమైన గ్రహస్థితిని కలుగజేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ mrigasira nakshatram వారు వారి వారి వ్యక్తిగత జాతకాలను అనుసరించి ఏర్పడే గ్రహచార గోచార ఫలితాల రీత్యా చేసుకోవాల్సిన పరిహారాలతో పాటుగా జీవితాంతం ఈ కొన్ని పరిహారాలు చేసుకున్నట్టయితే ఈ నక్షత్రంలో జన్మించడం వలన ఈ పరిహారాలు వారికి కష్టకాలంలో ఆ కష్టాల నుంచి గట్టెక్కించే పరిహారాలు, కష్టకాలంలో ఆ కష్టాన్ని దాటే మార్గాలు వారి దారిలోకి వచ్చి వారు ఆ కష్టాలని అవలీలగా అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. మంగళవారం నాడు ఉపవాసం ఉండటం, కందులుతో చేసిన వంటకాలని భుజించడం, కందులు బెల్లము కలిపిన పాయసాన్ని భగవంతుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా గణపతికి కానీ నివేదించి దాన్ని భుజించడం, ప్రసాదంగా స్వీకరించడం, అట్లాగే నానబెట్టిన కందులు గోమాతకి తినిపించడం మంగళవారం నాడు వీళ్ళకి చక్కటి ఉత్తమమైన ఆర్థిక పురోగతిని కలిగిస్తుంది. చక్కటి అనుకూలమైన పరిస్థితుల్ని, గ్రహస్థితుల్ని ఏర్పరిచి జాతకరీత్యా ఏర్పడే సమస్యల నుంచి బయటపడడానికి తగు మార్గాలన్నీ కూడా వీరికి అందుబాటులోకి వస్తాయి. ముఖ్యంగా మంగళవారం నాడు వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని, అట్లాగే దుర్గామాతని తగు రీతిలో పూజించి అర్చించడం ద్వారా దుర్గామాతకి ఎర్రని వస్త్రాలు, ఎర్రని పూలు, ఎర్రని గాజులు, ఎర్రని పళ్ళు సమర్పించడం ద్వారా తప్పకుండా వీళ్ళు చక్కటి గ్రహస్థితిని పొంది అభివృద్ధిలోకి వచ్చే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా మృగశిర నక్షత్రం వారు జీవితంలో ఒక అలవాటు కింద పెట్టుకోవాలి. ఏవైనా సరే మనం ఈ నక్షత్రంలో జన్మించాం కాబట్టి ఈ నక్షత్రానికి చేయవలసిన పరిహారాలని జీవితాంతం చేసుకోవడం ద్వారా మీకు కష్టకాలంలో ఆ కష్టం వెళ్ళిపోయే అవకాశాలన్నీ, మార్గాలన్నీ ముంగిట్లోకి వస్తాయి. మంచి టైం బాగున్నప్పుడు, అనుకూలమైన గ్రహస్థితి ఏర్పడినప్పుడు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కావాల్సిన పనులన్నీ కూడా జరిగి అభివృద్ధిలోకి వచ్చి జీవితంలో ఎటువంటి సమస్యనైనా సమర్థవంతంగా అధిగమించి ముందుకు వెళ్ళే అవకాశం ఈ మృగశిర నక్షత్ర జాతకులకి ఉంటుంది. ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఎక్కువగా నలుపు, నీలం రంగు వస్త్రాలకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన కార్యక్రమాలకి వెళ్ళేటప్పుడు నలుపు, నీలి రంగు వస్త్రాలని దూరంగా పెట్టడం వల్ల, వాటిని వేసుకోకుండా ఉండడం వల్ల శుభ ఫలితాలను పొందగలుగుతారు. మరి ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించి పూజించి సేవించడం వల్ల ఓం శరవణ భవాయ నమః అనే నామాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉండటం వల్ల ఉత్తమమైన గ్రహ స్థితిగతుల్ని పొంది అనుకూలమైన జీవితాన్ని పొందే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంటుంది. జై శ్రీరామ్.